Hi friends, welcome to T F C Media Planet Leaf. Hi friends, welcome to T F C Media Planet Leaf. రోజుకో మలుపు, అంతుచిక్కని రహస్యాలు, నేరస్తులను రక్షించడానికి ఏకంగా ఇరవై ఒక్క మంది సీనియర్ సుప్రీంకోర్టు నాయకులు, మాజీ ప్రిన్సిపల్, అతని వెనుక ఉన్న RG Kar అనే medical college. Kolkata trainee doctor case గురించి క్షుణ్ణంగా పరిశీలిస్తే మనకు కనిపించే అంశాలివి. ఇదివరకే పార్ట్ వన్లో కొన్ని విషయాలు చర్చించుకున్నాము. ఇక ఈ వీడియోలో RG Kar కాలేజ్లో ఏం జరుగుతోంది, ఈ విషయంలో mamata benarjee ఎందుకు కంగారు పడుతోంది, నేరస్తులను రక్షించడానికి ఏకంగా ఇరవై ఒక్క మంది లాయర్లు ఎందుకు పూనుకున్నారు వంటి విషయాల గురించి తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన దేశంలో అత్యంత సంచలనాత్మకంగా మారిన కోల్కతా ట్రైనీ డాక్టర్ కేసు ఎన్నో మలుపులు తిరుగుతోంది. ఈ ఘటన జరిగిన తరువాత అక్కడి పోలీసులు సంజయ్ రాయ్ అనే వ్యక్తే కారణమని అరెస్ట్ చేశారు. అయితే అక్కడ జరిగిన అల్లర్ల కారణంగా కేసు కోల్కతా పోలీసుల చేతులలోంచి సిబిఐ చేతులలోకి వెళ్ళింది. అయితే సిబిఐ ఆఫీసర్లు వచ్చి కేసును తీసుకునే లోపు సాక్ష్యాలను ఎన్ని విధాలుగా నాశనం చేయాలో అన్ని విధాలుగా అక్కడి ప్రభుత్వం నాశనం చేయించిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ సంఘటన గురించి బయటకు వచ్చి అది పెద్ద ఆందోళనగా మారిన కొద్దిసేపటికే దాదాపు అరవై నుంచి డెబ్బై మంది టీఎంసీ పార్టీ గూండాలు సంఘటనా స్థలంలోకి ఆందోళనకారులలాగా వచ్చి ఆ ప్రాంతాన్ని మొత్తం నాశనం చేశారు. ఇంత జరుగుతున్నా పోలీసులు వారిని ఆపే ప్రయత్నం చేయలేదు. ఇలాంటి దాడులు జరుగుతాయని పోలీసులకు ముందే ఎందుకు తెలియలేదు? ఈ విషయంపై పోలీసులను ప్రశ్నిస్తే ఇదంతా హఠాత్ పరిణామం అనే సమాధానం చెప్పి చేతులు దులిపేసుకున్నారు. అయితే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఆ ప్రాంతాన్ని పోలీసులు సీల్ చేయాలి. కానీ దాదాపు పద్దెనిమిది గంటల పాటు ఆ ప్రదేశాన్ని నిర్లక్ష్యంగా అలాగే వదిలేశారని కొన్ని మీడియా కథనాల ద్వారా తెలుస్తున్న విషయం. ఇదిలా ఉంటే ఎక్కడైనా ఇలాంటి ఘటన జరిగితే ప్రభుత్వం తక్షణ చర్యలు చేపడుతుంది. అలాంటిది తన గూండాలతో సంఘటనా స్థలాన్ని నాశనం చేయించడమే కాకుండా ఏమీ ఎరుగనట్లు ఇదంతా కేంద్రం నాపై చేస్తున్న కుట్ర అంటూ ఏకంగా ఆ రాష్ట్ర సీఎం మమతా బెనర్జీయే రోడ్లపైకి వచ్చి తనకు మద్దతుగా ర్యాలీలు నిర్వహించింది. అంతేకాదు, వాటిలో స్వయంగా పాల్గొంది కూడా. ఇక మరో అంశం ఏమిటంటే, ఇంత పెద్ద గొడవ ఒక పక్క జరుగుతుంటే సెమినార్ హాల్కి పక్కనే ఉన్న టాయిలెట్స్కి చెందిన గోడ ఒకటి హడావిడిగా బాగు చేయడం జరిగింది.
ఇదంతా అప్పటి RG Kar college principal Sandip Ghosh ఆదేశాల మేరకే జరిగిందని తెలుస్తోంది. సిబిఐ ఆఫీసర్లు వచ్చేలోపు ఇన్నేళ్లుగా పట్టించుకోని టాయిలెట్స్ గోడను ఇప్పుడు ఎందుకు అంత హడావిడిగా బాగు చేయించారని అడిగితే నిపుణులు చెప్పే సమాధానం సాక్ష్యాలను నాశనం చేయడానికే అని. ఒక మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్కి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం ఏమిటో తెలియాలంటే ముందు sandip ghosh గురించి, RG Kar కాలేజీలో ఇన్నేళ్లుగా జరుగుతున్న మిస్టీరియస్ డెత్స్ గురించి తెలుసుకోవాలి. గత ఇరవై ఐదేళ్లుగా RG Kar medical college ఎన్నో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా నిలిచింది. అందుకు ఆధారం రెండు వేల ఒకటిలో జరిగిన సౌమిత్ర బిస్వాస్ అనే ఇరవై ఐదేళ్ల మెడికల్ స్టూడెంట్ ఆత్మహత్య. పోలీసుల కథనం ప్రకారం గత కొన్ని నెలలుగా డిప్రెషన్లో ఉన్న సౌమిత్ర బిస్వాస్ అది తట్టుకోలేక తన కాలేజ్ హాస్టల్ గదిలోనే ఉరేసుకుని చనిపోయాడని తెలుస్తోంది. అయితే ఇది సాధారణ ఆత్మహత్య కాదని హత్య అని అతని స్నేహితులతో పాటు అతడి తల్లి కూడా ఆరోపించింది. అందుకు కారణం RG Kar కాలేజీలో జరుగుతున్న అతిపెద్ద ప్రాస్టిట్యూషన్ నెట్వర్క్పై అతడు గళమెత్తి పోరాడాడని, కాలేజ్ అధికారులను సూటిగా ప్రశ్నించాడని తెలుస్తోంది. ఆ కాలేజీలో ఉన్న స్టూడెంట్స్తోనే కాకుండా బయట నుంచి అమ్మాయిలను తీసుకువచ్చి వారి చేత వ్యభిచారం చేయించేవారని, కొన్ని హాస్టల్ రూమ్స్లో కొంతమంది చేత అశ్లీల వీడియోలు కూడా షూట్ చేయించేవారని, దీని వెనుక అప్పటి సిపిఐఎం పార్టీ నేతల హస్తం కూడా ఉందని ఆరోపించారు. ఇలా అతడు చేసిన ఆరోపణల కారణంగా అతడిని హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారని చాలామంది ఆరోపిస్తున్నారు. ఇక ఆ కాలేజీలో జరిగిన మరో ఘటన రెండు వేల మూడులో జరిగింది. అక్కడ పనిచేస్తున్న ఒక సాధారణ స్టాఫ్ మెంబర్ కాలేజ్ పై అంతస్తు నుంచి దూకి చనిపోవడం జరిగింది. అక్కడున్న సిబ్బంది కింద పడ్డ ఆ వ్యక్తిని హాస్పిటల్కి తీసుకెళ్లేలోపు చనిపోయాడని నాటి సిబ్బంది తెలిపారు. అతడు చాలా ముభావంగా ఉండేవాడని, ఎవరితోనూ ఎక్కువగా కలిసేవాడు కాదని నాడు అతనితో పాటు పనిచేసిన వ్యక్తులు పోలీసులకు చెప్పడం జరిగింది. అయితే అతను అంత సడన్గా ఎందుకు చనిపోయాడనే విషయం ఇప్పటికీ తెలియని ఒక మిస్టరీగా మిగిలిపోయింది. సరిగ్గా ఈ ఘటన జరిగిన అదే సంవత్సరం అంటే రెండు వేల మూడులో అదే RG Kar కాలేజీలో చదువుతున్న మెడికల్ ఇంటర్న్ తన రూమ్లో చనిపోయి కనిపించాడు. ఆ కేసుని విచారణ చేసిన పోలీసులు అతడు అధిక మొత్తంలో యాంటీ డిప్రెషన్ మందులు తీసుకోవడం వల్ల చనిపోయాడని తేల్చారు. అతడు సంవత్సరంన్నర నుంచి ఆ మందులు వాడుతున్నట్లుగా కూడా చెప్పారు. అయితే అతని ఫ్రెండ్స్ మాత్రం ఆ ఇంటర్న్ యాంటీ డిప్రెషన్ మందులు వాడుతున్నట్లు తామెప్పుడూ చూడలేదని అన్నారు. ఇప్పటికీ ఆ కేసు కూడా అన్సాల్వ్డ్గానే మిగిలిపోయింది. ఆ తరువాత RG Kar కాలేజ్ వల్ల జరిగిన మరో మరణం రెండు వేల పదహారులో జరిగింది. అదే కాలేజీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్న యాభై నాలుగేళ్ల గౌతమ్ పాల్ అనే వ్యక్తి కోల్కతాలోని సౌత్ దమ్దమ్ అనే ప్రాంతంలో ఉన్న తన అపార్ట్మెంట్లో చనిపోయి కనిపించాడు.
కొద్ది రోజులకు అతని శవం కుళ్ళి వాసన రావడంతో ఇరుగు పొరుగు వారు గమనించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో మొదటిసారి అతడి బాడీని చూసిన పోలీసులు అతడి శరీరంపై పలు గాయాలు, అక్కడక్కడా రక్తపు మరకలు ఉన్నట్లు పేర్కొన్నారు. కానీ ఫైనల్గా అతడు గుండె ఆగిపోవడంతో చనిపోయాడని చెప్పారు. దాంతో ఇప్పటికీ గౌతమ్ పాల్ మరణం ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఇక రెండు వేల ఇరవైలో పౌలోమి సహా అనే మరో ట్రైనీ డాక్టర్ మరణం. ఆమె RgKar College భవనం పైనుంచి దూకి చనిపోయింది. అయితే ఆమె మరణం కూడా సౌమిత్ర మరణంలాగా డిప్రెషన్ వల్ల జరిగిందని కేసు క్లోజ్ చేశారు. పౌలోమి మరణంపై కూడా చాలామంది అనేక సందేహాలు వ్యక్తం చేసినా నేటికీ ఆ సందేహాలకు సమాధానాలు లేవు. RgKar కాలేజ్లోనే ఇన్ని దారుణాలు జరగడానికి కారణం ఆ మెడికల్ కాలేజ్ అడ్డాగా జరుగుతున్న అనేక అక్రమ దందాలే అని నిపుణులు చెబుతున్నారు. రెండు వేల పదకొండు ముందు వరకు west bengal లో పవర్లో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ పెద్దలు RgKar కాలేజ్ని అక్రమ సంపాదన కోసం అడ్డాగా మార్చుకున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆ తరువాత ఆ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన mamata benarjee ప్రభుత్వం కూడా అదే పంథాని కొనసాగించినట్లు తెలుస్తున్న విషయం. వ్యభిచారం, పోర్నోగ్రఫీ, డ్రగ్స్, అక్రమ అవయవాల వ్యాపారం ఇలా ఒక్కటేమిటి, RgKar కాలేజీని ఒక క్రైమ్ ప్రపంచంగా మార్చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అటువంటి దారుణాలను చూసి ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని దారుణంగా చంపి అధికారం అడ్డుపెట్టుకుని తప్పించుకున్నారని నిపుణులు చెబుతున్నారు. ఇక RgKar కాలేజ్ క్రైమ్ చరిత్రలో రెండు వేల ఇరవై ఒకటి ముందు వరకు ఒక లెక్కైతే ఆ తరువాత మరో లెక్క అని మీడియా వర్గాలు చెబుతున్నమాట. ఎందుకంటే అదే సంవత్సరం Sandip Ghosh RG Kar medical college ప్రిన్సిపల్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. sandip ghosh అంతకు ముందు వరకు నేషనల్ మెడికల్ కాలేజ్ ఆఫ్ కోల్కతాలో వైస్ ప్రిన్సిపల్గా పనిచేశాడు. అతడి ట్రాక్ రికార్డ్ అప్పటి నుంచే సరిగ్గా ఉండేది కాదని, అటువంటి వ్యక్తిని తీసుకెళ్లి RgKar కాలేజ్ ప్రిన్సిపల్గా కూర్చోబెట్టడం విడ్డూరంగా ఉందని కొంతమంది సీనియర్ డాక్టర్లు, అధికారులు చెప్పారు. అయితే సందీప్ ఘోష్ని RgKar కాలేజ్ ప్రిన్సిపల్గా చేయడం వెనుక చాలా పెద్ద కుట్రకు దీదీ తెరలేపిందని నిపుణులు చెబుతున్నమాట. sandip ghosh అధికారం చేపట్టినప్పటి నుంచి కాలేజ్లో డ్రగ్స్ మరియు అక్రమ అవయవాల దందా బాగా పెరిగిపోయిందని మీడియా వర్గాలు చెబుతున్నాయి. RgKar కాలేజ్ ప్రభుత్వ హాస్పిటల్ కూడా అవ్వడంతో అక్కడికి ప్రతిరోజు చాలా కేసులు వస్తూ ఉంటాయి. అలా వచ్చిన వాటిలో ఏమైనా అనాథ శవాలు ఉంటే వాటిలో ఉన్న అన్ని పార్ట్స్ తీసేసి అక్రమ అవయవ వ్యాపారుల ద్వారా చైనాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారని ఆరోపణలున్నాయి. చైనా కూడా అతిపెద్ద జనాభా కలిగిన దేశం కావడం, ప్రస్తుతం అక్కడ ముసలి వాళ్ల సంఖ్య బాగా ఎక్కువగా ఉండటంతో ఆ దేశంలో అవయవాలకు చాలా పెద్ద డిమాండ్ ఉంది. west bengal రాష్ట్రం సముద్ర తీర ప్రాంతంలో ఉండటంతో పాటు నేపాల్ వంటి దేశాలకు దగ్గరగా ఉండటంతో అక్రమ అవయవ వ్యాపారం చేసే ముఠాలకు అడ్డాగా మారింది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్న west bengal అధికార పార్టీలోని కీలక నాయకులు Rgkar వేదికగా అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపణలున్నాయి. అంతేకాదు, ఇందులో మమతా బెనర్జీకి అతి సమీప బంధువు ఒకడు ఈ మొత్తం వ్యవహారం దగ్గరుండి చూసుకుంటున్నాడని, అతడికి sandip ghosh బాగా సహకరిస్తున్నాడని తెలుస్తున్న వార్త. అందుకే అతనికి మమతా కుటుంబంతో మంచి సంబంధాలు నెలకొన్నాయని, అది ఎంతగా అంటే సీఎం ఆఫీస్లోకి ఎవరి పర్మిషన్ లేకుండా నేరుగా వెళ్ళగలిగినంత చనువు సందీప్కు ఉందని మీడియా వర్గాలు చెబుతున్నాయి. ఆ విధంగా సందీప్కి ఉండే ఈ అధికారంతోనే అతడు Rgkar కాలేజ్లో చేయని నేరం లేదని కొంతమంది మాజీ అధికారులే ఆరోపిస్తున్నారు. Rgkar కాలేజ్ కమ్ ఆసుపత్రికి వచ్చే మందులు, మాస్క్ల వంటి పరికరాల నుంచి బాత్రూమ్స్ మరియు ఆసుపత్రి నేలను శుభ్రం చేయడానికి వాడే లిక్విడ్లు, చీపుర్లు సప్లై చేసే వారి వరకు ఎవరినీ సందీప్ వదిలిపెట్టడం జరగలేదు. అతడు ప్రతి దాంట్లో సప్లయర్ దగ్గర నుంచి ఇరవై ఐదు శాతం కమిషన్ అడిగేవాడు. అంతేకాదు, sandip ghosh హాస్పిటల్ మరియు కాలేజీలో ఉన్నత పదవులు ఇప్పించడానికి, ప్రమోషన్లు ఇవ్వడానికి భారీ మొత్తంలో లంచాలు తీసుకునేవాడని, ఆఖరికి స్టూడెంట్స్కి హాస్టల్ గదులు కేటాయించడానికి కూడా పెద్ద మొత్తంలో లంచాలు తీసుకునేవాడని మాజీ Rgkar అధికారులు చెబుతున్నారు. ఇక కీలకమైన ఉన్నత పదవులు మొత్తం సందీప్ ఘోష్కి బాగా అనుకూలంగా ఉండేవారికే ఇవ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అతడు Rgkar కాలేజ్ వేదికగా చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కావని చెప్పవచ్చు. అయితే ఆగస్ట్ తొమ్మిదవ తేదీన ట్రైనీ డాక్టర్ ఇన్సిడెంట్ జరగడం, ఆ తరువాత తోడు లేకుండా ఆ అమ్మాయి ఒంటరిగా పడుకోవడం వల్లనే ఇలా జరిగిందని sandip ghosh చాలా కేర్లెస్గా సమాధానం ఇవ్వడంతో Rgkar కాలేజ్ వేదికగా జరుగుతున్న దారుణాలు వెలుగులోకి వచ్చాయి. మరి ఒక సాధారణ సివిక్ పోలీస్, అలాగే ఒక జులాయి అయిన సంజయ్ రాయ్ విషయంలో మమతా ప్రభుత్వం ఎందుకంత సీరియస్గా ఉంది? అతడిని కాపాడడం కోసం ఏకంగా ఇరవై ఒక్క మంది సుప్రీంకోర్టు న్యాయవాదులను ఎందుకు పెట్టిందో తెలియాలంటే పార్ట్ త్రీ వీడియోని కూడా చూడండి. మరి ఆ వీడియో కూడా మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి. దాని ద్వారా మేము పెట్టే పార్ట్ త్రీ వీడియో నోటిఫికేషన్ వెంటనే మీకు వస్తుంది.
మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ను మిస్ కాకూడదనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ను లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.